హలో హాయ్ ఫ్రెండ్స్, మన టమాటా తోట అయితే పెట్టాలనుకున్న వాళ్ళు అయితే ఇప్పుడైతే పెట్టచ్చు. ఎందుకంటే ఈ సంవత్సరం అయితే రేట్ అనేది చాలా డౌన్ ఉంది కదా. ఈ సంవత్సరం అయితే ఇప్పుడు పెట్టుకున్న వాళ్ళకైతే రేట్ అయితే దొరుకుతుంది కంపల్సరీ. ఒక పెట్టె వచ్చేసి 500 నుంచి 1000 పైననే దొరుకుతుంది ఈ సంవత్సరం. ఎందుకంటే ఇప్పుడు టమాటాలు పెట్టిన వాళ్ళు ఎక్కడ కూడా లేరు, మా ఏరియాలో అయితే మొత్తానికి లేరు. ఇంకొక 1 మంత్ 1.5 మంత్ అయితే పెట్టడానికి అయితే రైతులు అయితే రెడీగా ఉన్నారు. అందుకే ఎవరైనా టమాటా పెట్టాలనుకున్న వాళ్ళు అయితే నర్సరీలలో నారైతే అవైలబుల్లో ఉంది, పెట్టుకోవచ్చు. చూస్తారు కదా, నేనైతే నారు పెడదామని తీసుకెళ్తున్నాను ఇవాళ. అయితే ఇక్కడ మనకు వచ్చేసి మనకు రకరకాల సీడ్స్, మనకి ఏ సీడ్ కావాలంటే ఆ సీడ్ అయితే మనకి ఇక్కడ ఇస్తారు. మనకు మొక్కల వైజ్ తీసుకుంటున్నామో 70 పైసలు, 80 పైసలు, 90 పైసలు అయితే పడుతుంది ఒక్క మొక్క. అదే ట్రైల్ రూపకంగా అయితే 100 రూపాయలు పెట్టబడుతుంది. చూస్తారు కదా టమాటా నారు ఎంత బాగుందో. ఇది వచ్చేసి సాహో వెరైటీ. ఈ సాహో వెరైటీ పెట్టుకుంటే మనకేంటంటే క్రాప్ అనేది ఎక్కువ వస్తుంది కాబట్టి దిగుబడి కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకు ప్రాఫిట్ అయితే ఎక్కువ తీసుకోవచ్చు. 448 కూడా పెట్టచ్చు. కాకపోతే వర్షాలు ఎక్కువ పడ్డాయి అనుకో, ఆ 448 అనేది కాయలు అనేవి ఖరాబ్ అవుతాయి. మనకు స్టేకింగ్ పద్ధతులు వేసుకుంటాం కాబట్టి సాహో బెటర్. సాహో పెడుతున్నాం కాబట్టి సాహోలో అయితే క్రాప్ ఎలా కాసిందో నేను సమ్మర్లో అయితే పెట్టాను కదా, మన ఛానల్లో అయితే వీడియోలు చాలానే ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. నేనైతే సాహో అయితే మళ్ళీ తీసుకుపోతున్నా పెట్టడానికి. వచ్చేసి ఒక 2000 మొక్కలు అయితే తీసుకున్నాం మనం ప్రజెంట్ పెడదామని వచ్చేసి. చూస్తారు కదా, మన టమాటా నార అయితే ఈ తారక రామ్ నగర్లో అయితే మనకు వెజిటేబుల్ నర్సరీలు అయితే చాలా తక్కువ రేట్లు ఇస్తారు. మన నెంబర్ 1 క్వాలిటీ అయితే మొక్కలు అయితే ఉన్నాయి. చూస్తారు కదా, ఇది వచ్చేసి 20 డేస్ మొక్కలు ఇవి సాహో వెరైటీ. ఇది వచ్చేసి మనం తీసుకెళ్ళి 25 డేస్ బిలో ఉన్న మొక్కలే నాటుకోవాలి. ఎందుకంటే అంత తొందర మొక్కలు నాటుకుంటేనే మనకు దిగుబడి అనేది చాలా పెరుగుతుంది. మనం 30-35 డేస్ అయిన మొక్కలను పెంచుకుంటే మాత్రం మనకు క్రాప్ అనేది దిగుబడులు తగ్గుతాయి. అందుకని ఈ సంవత్సరం రేట్ రావాలనుకున్న వాళ్ళైతే ఇప్పుడైతే స్టేకింగ్ పద్ధతిలో అయితే సాగు చేసుకోవచ్చు టమాటాని. ధరలు వచ్చేసి నా అంచనా ప్రకారం అయితే చెప్తున్నాను. ఎందుకంటే మనం జూన్